Hi viewers, welcome to Gruha kitchen. అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. సో నేను ఈరోజు ఎక్కడికి వెళ్తున్నానంటే ఆదియోగి టెంపుల్ వెళ్తున్నాను. సో ఆ టెంపుల్ అయితే అస్సలు మీరు నమ్మరు, ఎంత బాగుందంటే మనం షాక్ అయిపోతామండి. ఈ చిన్నపిల్ల చూడండి ఎంత బాగా మనకి ప్రేయర్ అయితే చేస్తుందో. అంత చిన్న పిల్లలను కూడా కరుణించే దేవుడు కాబట్టి శివుడు. సో మీరు కూడా ఒక్కసారి ఆ ప్లేస్ని కనుక విజిట్ చేసినా ఆర్ చేయకపోయినా మా వీడియో మొత్తం కూడా చూసేయండి. నేను ఆన్ the వేలో ఎక్కడైతే ఏమేం ప్లేసెస్ చూసానో అన్నీ కూడా నేను అక్కడ అన్నీ ఏమైతే నాకు ఇంట్రెస్టింగ్గా అనిపించిందో సో నేను మొత్తం వీడియో అనేది క్యాప్చర్ చేశాను. సో చూడండి, ఇక్కడ మనకి కొండలతో అంటే రాళ్లతోనే ఉన్నట్టుంది. నాకైతే అక్కడే కొద్దిసేపు ఉండిపోవాలనిపించింది, చాలా బాగుంది కదా. సో చూడండి, ఈ రాళ్ళ మధ్యలో కొన్ని బిల్డింగ్స్ అయితే ఉన్నాయి. అక్కడ ఎంత బాగుందంటే లైక్ అదొక వన్ ఆఫ్ the village లాగా అనిపించింది. సూపర్బ్ ఉంది కదండి. సో ఎవరికైతే నచ్చితే ఒక లైక్ వేసుకోండి. నేనైతే మారతహళ్లి నుంచి స్టార్ట్ అయ్యానండి. మనం ఆదియోగి వెళ్ళడానికి మిని మనకి మినిమం ఒక two to two and half hours అనేది పడుతుంది. సో ఈ ప్లేస్ అనేది చాలా లాంగ్ ఉంటుంది. సో మనం త్రూ ట్రాన్స్పోర్ట్ అనేది మనకి వెహికల్స్, బస్సెస్ అనేది అవైలబుల్గా ఉంటే, కార్ కానీ ఆర్ బైక్స్ కానీ ఉంటే కనుక మనం ఈ టెంపుల్కి ఈజీగా వెళ్ళిపోవచ్చు. సో ఆన్ the వేలో వెళ్ళేటప్పుడు నాకు చాలా లైక్ వింతలాగా లైక్ ప్లేసెస్ అయితే చాలా పెద్ద పెద్ద బిల్డింగ్స్ అండ్ కంపెనీస్ చాలా కనిపించాయి. టోల్ గేట్ కూడా కనిపిస్తుంది. సో టోల్ గేట్ కూడా మనము లైక్ క్రాస్ చేసిన తర్వాత, అంటే నేను వెళ్ళిన ప్లేస్ నుంచి క్రాస్ చేసిన తర్వాత ఈ టెంపుల్కి వెళ్ళేటప్పుడు అయితే మనం ఎయిర్పోర్ట్ రూట్ అయితే వెళ్ళిపోతామండి. సో నేను మారతహళ్లి రూట్ నుంచి వచ్చాను కాబట్టి మనకి ఎయిర్పోర్ట్ రూట్ అనేది తగులుతుంది. చూసారా ఎంత ప్రశాంతమైన రూట్, మనకి మబ్బులు కూడా మనకి క్లైమేట్ కూడా సపోర్ట్ చేస్తుంది, అంత మంచిగా ఉంది. అండ్ నేనైతే on the way at least అంటే ఆల్మోస్ట్ నేను జర్నీ అయితే నాది ఫినిష్ అయిపోయింది. సో నేను ఆల్మోస్ట్ రీచ్ అయిపోయాను. బట్ మధ్య మధ్యలో మీకు కనిపించిన ప్లేసెస్ అన్నీ కూడా నేనైతే క్యాప్చర్ చేశాను. సో నాకైతే చాలా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ అయితే కనిపించాయండి ఉంది కదా అని. అండ్ మేమైతే ఆల్మోస్ట్ రీచ్ అయిపోయాము. సో నాకైతే ప్రతి ఒక్క ప్లేస్ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. సో ఏది కూడా డిలీట్ చేయాలి అంటే ఏది కూడా తీయొద్దు అని అనిపించలేదు. అంత ప్లేస్ అంతా కూడా వావ్ అనిపించేలా ఉంది. సో ఇలా నేనైతే మొత్తం కూడా తీసాను వీడియో. అండ్ ఫైనల్లీ మన ఆదియోగిలోకి వెళ్ళిపోతున్నాము. సో చూడండి, మనకి ఎంట్రన్స్లో ఇలా ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా, సద్గురు సన్నిధికి మనం వెళ్ళిపోతున్నాము. సో ఇలా మనము సన్నిధిలోకి ఎంటర్ అయిపోతున్నాము. ఇలా అయితే ఫైనల్లీ సద్గురు సన్నిధిలోకి వెళ్ళిపోతున్నాము. వెహికల్స్, బైక్స్ ఏవైతే ఉంటాయో అన్నీ లోపల కూడా మనకి వెళ్ళడానికి ఎంట్రన్స్ ఇచ్చేసారు. కొంచెం పెద్దగానే ఇచ్చారు రోడ్. సో ఇక్కడ మనకి లైక్ ఇలా ఉంటుందన్నమాట.
అండ్ మనకి బస్సెస్ కూడా అరేంజ్మెంట్ పెట్టారండి. బస్సెస్ కూడా మీరు అవైలబుల్ ఉంటుంది డైరెక్ట్ ఆదియోగి అంటే. వావ్, చూడండి ఎంత బాగుంది కదా. ఇక్కడ మధ్య మధ్యలో మనకి ఆదియోగి గురించి చిన్న చిన్న లేక కొటేషన్స్ లాగా అలాగా పెట్టారు. రోడ్ అయితే సూపర్గా ఉంది కదా, వావ్ అనిపించేలా ఉంది. అంత స్పెషాలిటీ అంటే ఇంత చివర మనకి ఆదియోగి అనేది ప్రతిమని పెట్టారంటే it's not at all easy. And ఇది కూడా చాలా ఎఫర్ట్ పెట్టారు. ఇక్కడ దీన్ని చూడడానికి ప్రజలైతే అంటే ఎంతమంది భక్తులైతే ఎంతమంది వస్తున్నారంటే చాలామంది వస్తున్నారు. సో నాకైతే ఎటువైపు తీయాలో వీడియో కూడా అనిపించలేదు, అంత బాగుందన్నమాట. సో చూడండి ఎంత బాగుంది కదా, రోడ్డు కూడా క్లీన్గా ఉంచుతున్నారు ఎప్పటికప్పుడు. మనకి ఎటువంటి డస్ట్ కూడా అంటే చెత్త చెదారం అలాంటివి ఏమీ లేకుండా. మీరు ఫ్యామిలీతో ఆర్ ఫ్రెండ్స్తో ఒకసారి ప్లాన్ అనేది వేశారంటే you'll you'll never forget this place any time in your life. This is your most interesting and famous place అనిపిస్తుంది. And who are new to Bangalore or who are staying in a Bangalore, they need to go and visit this place. So in weekends or any time like మీరు ఒకసారి ప్లాన్ చేసుకొని ఈ ప్లేస్ని కనుక మీరు విజిట్ చేయండి. అండ్ ఆన్ the వేలో నేనైతే కొన్ని ఫొటోస్ కూడా దిగేశాను, అంత బాగా నచ్చింది నాకైతే, సూపర్గా అనిపించింది. ఇక్కడ కొన్ని ఫోటోషూట్స్ కూడా నడుస్తున్నాయి. సో నేను దాన్ని క్యాప్చర్ చేయలేకపోయాను, బట్ కొంతమంది అయితే ఫొటోస్ కూడా దిగుతున్నారు, ఫోటోషూట్స్ కూడా అవుతున్నాయి. చూసారు కదా, ఫైనల్లీ మనమైతే ఆదియోగి లైక్ స్టాచ్యూ దగ్గరికి వెళ్ళిపోతున్నాము. సో ఇలా మనకి ఈ రోడ్ అనేది ఎండ్ అయిపోతుంది. ఇక్కడ నుంచి మనం ఒక రైట్ తీసుకుంటే మనకి టెంపుల్ అనేది కనిపిస్తుంది అనమాట. సో మధ్య మధ్యలో మనకి ఇలా పిల్లర్స్ లాగా అంటే చిన్న చిన్న కోన్స్ లాగా పెట్టారు. సో ఈ కోన్స్ అనేవి లైక్ మనకి డైవర్షన్ అనేది చూపించడానికి, రోడ్ అనేది ఎలా వెళ్ళాలనేది టీచ్ చేయడానికి. సో ఇంత పెద్ద ప్లేస్లో ఆదియోగిని పెట్టారంటే చాలా కష్టం and it's not at all easy అనమాట. మీకు కూల్ డ్రింక్ షాప్స్ కానీ అండ్ చిన్న చిన్న టాయ్ షాప్స్ ఇలా అన్నీ కూడా పెట్టారు. అండ్ చూడండి, ఫైనల్లీ మనము టెంపుల్కి అయితే వెళ్ళిపోతున్నాము. మనము ఎంతో దూరం నుంచి చూస్తే చిన్నగా అనిపించింది కదా, ఇప్పుడు మీరు దీన్ని దగ్గరగా చూస్తే ఎంత పెద్దగా ఉంటుంది. లో లైక్ మనీ అనేది తీసుకుంటారండి. So because of auto charges and bike charges, car charges, bus charges అలా ఉంటుంది. సో ఇక్కడ మనము పే చేసిన తర్వాత లోపలికి ఇలా అయితే ఎంటర్ అయిపోతున్నాము. సో ఇక్కడ మనము పార్క్ అనేది చేస్తున్నాము. సో చూడండి, మనకి adiyogi statue అనేది కనిపిస్తుంది కదా, ఎంత బాగుంది మనకి సూపర్గా. నేను ఫారినర్స్ని కూడా చూసాను. సో వీళ్ళు కూడా ఎంతోమంది వచ్చారు. సో మనకి ఇక్కడ క్యూ అనేది ఇచ్చేసారు. సో ఇలా మనకి ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ ఫొటోస్ అనేది తీయొద్దన్నారు, బట్ మీకోసం నేను జస్ట్ అలా తీసేసాను. ఇక్కడ ఒక చిన్న రాయిలా ఉంటుంది. సో ఇక్కడ దీనికి మనము చుట్టూరా ఒక ప్రదక్షిణ అనేది చేసేసిన తర్వాత మనం ఫైనల్లీ ఇది కూడా దేవుడు. సో ఇక్కడ కూడా మనం ఒక ప్రదక్షిణ చేసిన తర్వాత మనం ఇలా ఫైనల్లీ లోపలికి అయితే ఎంటర్ అయిపోతున్నాం. యా ఫైనల్లీ చూడండి, మీకు త్రీ సిక్స్టీ డిగ్రీస్ వ్యూ అనేది చూపిస్తున్నాను. టెంపుల్ మొత్తం కూడా మీరు సైడ్న అండ్ త్రీ సిక్స్టీ డిగ్రీస్ మొత్తం చుట్టుపక్కల ఏమేమి ఉన్నాయో మొత్తం చూసేయచ్చు. అండ్ స్టార్ట్ చేశానండి ఫొటోస్ అయితే నేను దిగడము. సో మీరు ఎవరైతే ఎవరైతే విజిట్ చేస్తారో సో వాళ్ళందరూ కూడా దిగుతారు కాబట్టి, నేను కూడా దగ్గర కాదు కాబట్టి ప్లీజ్ నేను కూడా చాలా ఫొటోస్ దిగేశాను. సో మన ఆదియోగితో నేనైతే చాలా ఫొటోస్ దిగాను. సో మీరు కూడా ఒకసారి దిగినప్పుడు ఈ ఫోటో అనేది మా ఛానల్లో పోస్ట్ చేయండి, నేను కూడా ఒకసారి విజిట్ చేస్తాను. నేనైతే వెళ్ళిపోతున్నానండి లోపలికి. వావ్, ఆదియోగి ఎంత బాగుంది కదా. మనకి ఆ ప్లేస్ అయితే ఇలాంటి శిల్పం లాగా కట్టారు. మా కళ్ళతో చూసినట్టుగా, అంటే మీకోసం నేను క్లియర్గా జూమ్ చేసి మరీ తీసాను వీడియో. సో మనం కళ్ళతో అంటే ముందే ఉంది చూసినట్టుగా అంత మంచిగా తీసాను వీడియో. సో మీరు ఒకసారి మొత్తం వీడియో చూసేయండి. మనకి ఆదియోగి ముందు నందిలాగా ఇచ్చారు అండ్ సైడ్న శూలం లాగా ఇచ్చారు. చూసారా చూసారా శూలం అయితే ఎంత బాగుంది కదా. శూలానికి కూడా సైడ్న శూలాలు అంటే చిన్న చిన్న శూలాలాగా డిజైనింగ్, ఈ డిజైనింగ్ ఆర్కిటెక్చర్ అయితే ఎవరు చేశారో చాలా బాగా చేశారండి. కరెక్ట్గా మనకి శివుడి నంది, శివుడి ముందు నంది ఎలా అయితే ఉంటుందో అలాగా శివలింగం ముందు అంటే శివుడి ముందు లింగం, తర్వాత నంది, ఇలాగా సూపర్గా ఆర్కిటెక్ట్ అయితే చేశారండి. శివుడి ప్రతిమ కింద మనకి ఇక్కడ టెంపుల్ అనేది ఉంటుందండి. సో ఇది క్యాప్చర్ అనేది చేయడం కష్టం. అండ్ మేమైతే ప్రసాదం అయితే తీసుకున్నాము. సో ఇక్కడ మనకి లడ్డూలాగా ఇచ్చారు, చిన్న చిన్న నువ్వుల లడ్డూలు. సో ఇవైతే తీసుకున్నాము. ఇక్కడ మనకి దొరికే ప్రసాదం అదే. అండ్ ఫైనల్లీ మేము బయటికి అయితే వచ్చేసాము లోపల నుంచి. సో చూసారు కదా, దీని కింద మనకి చిన్న చిన్న నాగదేవుడు లాగా మనకి ఒక టూ త్రీ ఉంటాయి. సో ఇలా మనకి నాగదేవుడు నాగదేవుడి బొమ్మలు, నాగదేవుడి శిల్పాలు ఉంటాయి. అండ్ మేమైతే స్టెప్స్ మీద ఎక్కేస్తున్నాము పైకి. సో చూడండి, నేనైతే ఎక్కుతున్నాను, ఫైనల్లీ పైకి అయితే వెళ్ళిపోతున్నాను. సో దగ్గర నుంచి మనకి పట్టుకునే ఛాన్స్ అనేది వచ్చేసింది. వావ్, ఎంత బాగుంది కదా. నాకైతే షాక్ అనిపించిందండి, నాకు అసలు నమ్మలేకపోతున్నాను. సో శివుడిది లైక్ మనం సర్పం కానీ అండ్ వేసిన రుద్రాక్ష కూడా ఎంత చక్కగా కుదిరిందంటే కరెక్ట్గా సూట్ అయింది. నేను శూలాన్ని అయితే పట్టుకున్నాను, బట్ లోపలికైతే మనకి ఎంట్రన్స్ లేదు. సో మీకు బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను చూడండి. మనకి బ్యాక్ సైడ్ కూడా ఎలా ఇచ్చారంటే హెయిర్ అంటే శివుడి హెయిర్ అయితే ఎలా అయితే ఉంటుందో సో ఆ జుట్టుని, శివుడి జుట్టు అనేది చాలా బాగుంటుంది కాబట్టి సో హెయిర్ అనేది వదిలిన తర్వాత ఎలా అయితే ఉంటాడో శివుడు అలాగా మీకు మొత్తం కూడా బాగా డిజైన్ చేశారు. సో చాలా బాగుందండి. కరెక్ట్గా మీకు బ్యాక్ సైడ్ అనేది చూపిస్తున్నాను.
అండ్ ఇది ప్రతిమ వెనక. సో ఇంత కూడా మొత్తం గ్రీనరీ ఇచ్చారు. సో సైడ్ లుక్ అండి ఇదంతా కూడా. మనకి సైడ్న కూడా శివుడికి ఇయర్ రింగ్స్ అండ్ రుద్రాక్ష మాల వేశారు. అండ్ పైన నెలవంకలాగా అంటే చంద్రుడు. సో ఇలా మనకి అంతా అంతా కూడా డిజైన్ చేశారు. సో ఇక్కడైతే మేము కొన్ని ఫొటోస్ కూడా దిగాము. సో చాలా బాగుందండి. అండ్ ఫైనల్లీ ముందుకైతే వచ్చేసాను. సో ముందు కూడా వచ్చిన తర్వాత ఒకసారి చూడండి ఎంత బాగుంది కదా. వావ్, నిజంగా నాకైతే షాక్ అనిపిస్తుంది. సో ఈ పండగ రోజున ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో అనేది చూసి ఆ శివుడిని జపం చేసుకోండి, ఓం నమ శివాయ అనుకోండి. సో ఇక్కడైతే ఒక చిన్న పాప ఎంత బాగా ప్రదక్షిణలాగా చుట్టూరా ప్రదక్షిణ అనేది చేసి ఓం నమ శివాయ అంటుంది. వావ్, ఇదైతే నాకైతే one of the famous epic అనమాట. మన వీడియోలో వన్ ఆఫ్ the famous. ఇంత చిన్న పాప అంత బాగా ఎలా ప్రేయర్ చేస్తుందా అని చెప్పేసి నేనైతే షాక్ అయ్యాను. చూడండి ఎంత బాగా చేస్తుంది కదా, నాకైతే చాలా బాగా అనిపించింది. ఎంత ప్రాక్టీస్ ఉంటే అంత బాగా చేస్తుంది. నాకైతే దేవుడే దిగి వచ్చి అంత బాగా చేపిస్తున్నాడేమో పాపతో అనిపించింది. ఎంత క్యూట్గా ఉంది కదా బేబీ. సో అంత బాగుందండి. ఇలాంటి విచిత్రాలన్నీ కూడా జరుగుతాయి దేవుడి దగ్గర. ఇవన్నీ కూడా ఆయన సమక్షంలో జరుగుతుందంటే ఆయన చేస్తున్న వింతలు ఇవన్నీ. సో ఇక్కడ మనము లింగం కూడా చూసారు కదా, లింగాన్ని కూడా నేను దగ్గర నుంచి చూపిస్తున్నాను. సో మేమైతే కిందికి దిగిపోతున్నాము. ఇక్కడ మనకి లైక్ ఆదియోగికి సంబంధించిన షాపింగ్ అండ్ లైక్ బుక్స్ కానీ, అలాగే రాగి చెంబులు అలాంటివి అన్నీ కూడా రాగి సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా అమ్ముతారు. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోవచ్చు. అండ్ చూడండి ఇక్కడ నుంచి కూడా ఇంకో వ్యూ అనేది చూపిస్తున్నాను. వావ్, ఎంత బాగుంది కదా. అండ్ ఇక్కడ మనకి ఫైనల్లీ మేము బయటికి అయితే వచ్చేసాము. ఇది వచ్చేసి చంద్రముఖి అనమాట. ఇలా మనకి రెండు హోటల్స్ లాగా పెట్టారు. ఇక్కడ కూడా చిన్న adiyogi statue అయితే ఉంది. సో మేమైతే వెజ్ ఫ్రైడ్ రైస్ తీసుకున్నామండి. వెజ్ ఫ్రైడ్ రైస్ చాలా బాగుంది. సో ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ కూడా చాలా తక్కువ ప్రైస్లో చాలా తక్కువ ప్రైస్లో ఇక్కడైతే ఫుడ్ అనేది అవైలబుల్ ఉంటుంది. సో మనకి వెజ్ ఫ్రైడ్ రైస్ అలాగే వెజ్ నూడిల్స్ ఇలా అన్నీ కూడా ఉన్నాయి. సో చూసారు కదా చంద్రముఖి చాలా బాగుంది. అండ్ ఫైనల్లీ మేమైతే వెళ్ళిపోతున్నాము. అస్సలు వెళ్ళాలని అనిపించలేదు, బట్ తప్పదు కదా, అంత మంచి ప్లేస్ని మనమైతే విజిట్ అనేది ఒక్కసారి చేయాలి, టైం అయితే లేదు. సో నెక్స్ట్ టైం నేను వచ్చినప్పుడు లైట్ షో అనేది ఉంటుంది. సో ఆ లైట్ షో అనేది మీకు ఫుల్గా వీడియో అనేది తీసి పెడతాను. సో నేనైతే డే టైంలో మాత్రమే ఉన్నాను. బయటికి అనేది వచ్చేసిన తర్వాత ఇక్కడ మనం కొనుక్కోవడానికి చిన్నపిల్లల టాయ్స్ కానీ, hats and cool drinks, food items అన్నీ ఉన్నాయి. ఇది one of the famous place in Bengaluru. So ప్రతి ఒక్కరు ఈ వీడియో మొత్తం చూసేయండి. దూరం నుంచి కూడా ఎంత బాగా కనిపిస్తుంది కదా శివుడి బొమ్మ, శివుడి ప్రతిమ. సో ఎంత బాగుందండి, నాకైతే అస్సలు వదలాలని అనిపించలేదు. అంత సూపర్ వీడియో. నాకైతే లైక్ మన ఛానల్లో one of the famous one of the famous ప్లేస్ని నేను విజిట్ చేసినట్టు అండ్ షూట్ చేసి మీకోసం చూపించినట్టు అనిపించింది. సో చూడండి, బస్సెస్ కూడా వెళ్ళిపోతున్నాయి విజిటర్స్ కోసం అండ్ ప్యాసింజర్స్ అంటే ఎవరైతే డివోటీస్ ఉంటారు కదా, సో చాలా లాంగ్ నుంచి కూడా వస్తున్నారు. సో వాళ్ళు బస్సులో మాట్లాడుకొని ఇలా మనకి ఆన్ the వేలో రిటర్న్ అయ్యేటప్పుడు కూడా మధ్య మధ్యలో చిన్న చిన్న వాటర్ అంటే చిన్న కాలువల్లాగా కూడా కనిపించింది. సో మనమైతే బయటకు వచ్చేసాము, సద్గురు సన్నిధి నుంచి అవుట్ సైడ్ అయితే వచ్చేసాము. సో ఇక్కడ మనకి టీ అండ్ ఫైనల్లీ మేమైతే వెళ్ళిపోతున్నాము. అండ్ ట్విన్ టవర్స్ కూడా కనిపించింది అగైన్ మళ్ళీ ఒకసారి. సో ఒకసారి వీడియో మొత్తం కూడా చూసేయండి. అండ్ మా ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thanks for watching Gruha kitchen.